నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో తాసిల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసిన కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ముత్యాల గురునాథం డిమాండ్ చేశారు. తాసిల్దార్ కార్యాలయం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, రైతులకు, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద వెంటనే ఇరవై వేల రూపాయలు వాళ్ల ఖాతాకు జమ చేయాలన్నారు. కౌలు రైతుల గుర్తింపు కార్డులు యజమానులు సంతకంతో ప్రమేయం లేకుండా ప్రభుత్వమే జారీ చేయాలన్నారు. సాగుదారులను గుర్తించి వారి పేర్లను ఈ క్రాఫ్ట్లలో నమోదు చేయాలన్నారు. స్మార్ట్ మీటర్లను ఏర్పాటు నిర్ణయాన్ని విరమించుకోవాలన్నారు. సోమశిల అఫ్రాన్ పనులు త్వరగా పూర్తి చేయాలని, రాబోయేది వర్షాకాలమని హెచ్చరించారు. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, మూడు సిలిండర్లు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, విద్యార్థులకు విద్యా దీవెన పథకం అమలు చేయాలన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి పుత్తేటి మల్లికార్జున, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు తంబి రమణయ్య, ప్రజా సంఘాల నాయకులు పోతంశెట్టి శ్రీనివాసులు, షేక్ జానీ బాషా, నన్నం మాధవయ్య, రేకులగుంట అంకయ్య మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రలో
గత ప్రభుత్వం కౌలు రైతులకి సిఎల్సి కార్డు ఇస్తానని చెప్పి కిరణ్ ప్రభు కిరణ్ కుమార్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినట్టుగా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది కౌలు రైతుల సంఘం. అయితే అది పెడచెవిన పెట్టి ఈ పరిస్థితుల్లో మనకి ఈ ఎట్టు పరిస్థితుల్లో ఉన్న కౌలు రైతుకు న్యాయం చేయలేదు. నూటికి డెబ్బై ఐదు మంది కౌలు రైతులు ఆధారపడి కౌలు మీదే బతుకుతున్నారు. వ్యవసాయ కార్మికులు కూడా ఈ మధ్యకాలంలో కౌలు రైతులు చేయటం జరిగింది. దానికని ప్రభుత్వం వైపు నుంచి కౌలు రైతులకి ఎలాంటి ఏ పక్షాన కూడా వాళ్ళకి న్యాయం జరగటం లేదు. దానికని మేము కౌలు రైతుల సంఘం రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాము. అయితే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులందరినీ కూడా రక్షిస్తామని చెప్పడం జరిగింది. కౌలు రైతుల రక్షణ జరగలేదు. ఈ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు సిక్స్ సూపర్ సిక్స్ పథకాలని అమలు జరుపుతున్నారు. దాంట్లో ఇప్పటికీ ఒక్కటి కూడా పథకాన్ని పూర్తిగా అమలు జరపడం లేదు. బస్సులు మహిళలకి ఉచిత బస్సులు, గ్యాస్ సిలిండర్లు, అదే రకంగా సుఖీభవ రైతులకి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తానని చెప్పింది. ఈ రోజు కూడా దాని మీద ఊసే లేదు. కార్డులు ఇస్తానని చెప్పి మొన్న కూడా చెప్పడం జరిగింది, అది లేదు. స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి సంసిద్ధత చేస్తున్నారు ప్రభుత్వం. అంతకుముందు చేసిన ప్రభుత్వం దీన్ని అమలు జరిపేదానికి ప్రభుత్వం కూడా పావులు గదుపుతుంది. స్మార్ట్ మీటర్లు పెడితే వ్యవసాయం నిర్వీర్యమైపోద్ది, స్మార్ట్ మీటర్లు పెట్టడానికి లేదని చెప్పి మా కౌలు రైతుల సంఘం.